గురువు దయ లేకుండా మీరు ఎన్ని సాధనలు చేయండి, ఎన్ని సాధనలు చేయండి, గురువు దయ లేకుండా, గురువు యొక్క కృప లేకుండా, ఆ గ్రేస్ లేకుండా, గురువు యొక్క ఆప్యాయత లేకుండా, ఆ గురువు యొక్క ఆ ప్యూరిటీ, ఆ గురువులో ఉన్నటువంటి ప్యూరిటీ తాలూకు, ఆ దాని తాలూకు ఆ చైతన్యం తాలూకు స్పర్శ లేకుండా మన మనస్సు అంతర్ముఖ అవకాశం లేదు. ఎంత పాండిత్యం ఉన్నా సరే, ఎన్ని వేద పారాయణాలు చేసినా సరే. ఇప్పుడు మీరు కృష్ణుడి చరిత్రలో చూస్తూ చూస్తూ ఉంటారు. కృష్ణుడి చరిత్రలో ఆ కృష్ణుడు ఏమన్నా చంపాలనుకుంటాడు అనుకోండి, కంసుని పాపం, కంసుడిని ఇలా పెద్దగా దెబ్బలాడి పెట్టి కంసుడిని ఆ కుర్చీలో కంసుడు వెళ్తాడు కంసుడిని చంపడానికి, కంసుడిని అలా ముట్టుకుంటాడు అంతే, కృష్ణుడు చచ్చిపోతాడు. వాడు యుద్ధం లేదు, ఏమి లేదు. ఇందులో రహస్యం మీరు చెప్పండి ఎవరైనా. ఇప్పుడు కంసుడు కూడా చాలా బలమైన వాడు. మీరు మధురలో వెళితే కృష్ణుడి విగ్రహాలు కాకుండా కంసుడి విగ్రహాలు పెట్టారు. మీరు మధుర ఎప్పుడైనా చూడండి, కొన్ని సెంటర్లో కంసుడి విగ్రహాలు పెట్టారు. ఏం చేయాలి, వాడు రాజాడు, ఆడు ఆ మధురకి రాజువాడు. మీరు ఎక్కడ చూడండి, ఆయన విగ్రహాలు కూడా ఉన్నాయి, కంసుడి విగ్రహాలు. మీరు ఈ బట్టి మధుర వెళ్ళినప్పుడు చూడండి. ఏం చేయాలి, పరిపాలన చేశాడు. ఆ ఉద్దేశంతో అక్కడ పెట్టాడు. ఆ మధుర ప్రాంతాన్ని కంసుడు పరిపాలన చేశాడు. వాడు మంచివాడు చెడ్డవాడు అదంతా వదిలేయండి. వాడి చెడ్డ పనులన్నీ భయం వల్ల చేశాడు అంతే. వాడు మంచివాడే, కంసుడు కూడా మంచివాడే. వాడు ఏదో చెడ్డ పనులు, ఈ చెడ్డ పనులు అనేది చేశాడంటే భయం వల్ల చేశాడు అంటే అంతకంటే ఏంటంటే అదంతా వదిలేద్దాం, మనకి టైం కిల్లింగ్ వద్దు ఇక్కడ. ఇలా ఏమైనా చంపాలనుకోండి కృష్ణుడు అలా ముట్టుకుంటాడు, చచ్చిపోతాడు. ఇదేంటి ఏం పేచీ లేదు, ఘర్షణ లేదు, ఏమి లేదు, బాంబులు లేదు, ఆటం బాంబులు లేవు, హైడ్రోజన్ బాంబులు లేవు, కత్తులు లేవు, కరాటలు లేవు, గడి ఏమి లేవు, ఏమి ఇలా ముట్టుకుంటే చచ్చిపో అంటే ఏంటంటే అక్కడ వాడు ఇలా ముట్టుకుని ఎవరినైనా చంపాలని కృష్ణుడు అనుకుంటాడు అనుకోండి, వాడిని అలా ముట్టుకుని వెయ్యి ఏనుగులు బరం వాడి మీద పడిపోతున్నాడు. అక్కడ అది మన కళ్ళకు కనపడితే చచ్చిపోతాడు. గురువు అనుగ్రహం అటు.